హలో అండి అందరికీ, నేను మీ Padma Prasad. ఎవరైనా మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నప్పుడు మీరు రియాక్ట్ అవ్వకపోతే అది మీ మూర్ఖత్వం. ఎగ్జాంపుల్, ఒక ఊళ్ళో ఒక పాముల పుట్ట ఉంది. ఆ పాముల పుట్టలో ఉన్న పాములన్నీ ప్రతిరోజు ఎవరో ఒకరిని చంపేస్తూ ఉన్నాయి. అటుగా ఒక పంతులు గారు వచ్చి, మీరు ఎందుకు అందరినీ చంపేస్తున్నారు, మీరు ఎవరిని చంపడానికి వీలు లేదు అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ పాముల పుట్ట దగ్గరికి వచ్చి చూస్తే ఒక్క పామే ఉంటుంది. మిగతా పాములన్నీ ఏమైనాయి అని ఆ పంతులు గారు అడిగితే, మీరే చెప్పారుగా ఎవరిని కాటు వేయొద్దని, ఇక మమ్మల్ని ఎలా బతకనిస్తారు, వాళ్ళే చంపేస్తున్నారు అని. మీ మీద ఎవరైనా దాడి చేస్తే వాళ్ళ మీద కనీసం మీరు బుసకొట్టొచ్చు కదా అని ఆ పంతులు గారు అడిగితే, ఏమో మీరు చెప్పారు కదా వాళ్ళేమీ అనర్లే అనుకున్నాము, తీరా వాళ్ళు మమ్మల్నే చంపేస్తున్నారు. మనల్ని ఎవరైనా బాధ పెడితే వాళ్ళని ఖండించకపోతే మనం ఏం చేసినా వాళ్ళు పడుంటారులే అని వాళ్ళు అనుకుంటారు. అది కరెక్ట్ కాదు కదా.